అశ్లీల ప్రసారాలను నిషేధిస్తూ చట్టం తీసుకురావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వెలుగు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు రామకృష్ణ కోరారు. కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయంలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత ఆధ్వర్యంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ను కలిసి లైంగిక దృశ్యాలు, అశ్లీల ప్రసారాలను నిలుపుదల చేయాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వెలుగు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు రామకృష్ణ మాట్లాడారు.
అది ఇచ్చేయండి.
ఇప్పుడు చదువుతున్నటువంటి పిల్లలకి అండ ఆసరాగా మీరు నిలవాలని మా కోరిక మేడం. అందుకొరకు మీకు మెమోరాండం ఇస్తా ఉన్నాం.
రెండా ఒకటా?
రెండు మేడం,
ఒకటి ఉంది.
రెండు ఒకటేనా?
రెండు మేడం.
Okay, thank you madam, thank you.
ఇక్కడ ప్రమోషన్ మేడం.
ప్రమోషన్ కదా, తహసీల్దార్ పోస్ట్ ఇక్కడ కూడా.
అవును. ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి
వెలుగు ఎంఆర్పిఎస్ అండ్ ఉమెన్ ప్రొడక్షన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో మెమోరీ అడ్మినిస్ట్రేషన్ గారికి అశ్లీల వీడియోలను, ఓటీటీ యాప్లను రద్దు చేయాలని చెప్పేసి మెమోరియల్ ఇవ్వడం జరిగింది. ఆ మెమోరియల్కి స్పందించి వారు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. వెలుగు.
ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, అశ్లీల కార్యక్రమాలు ఏ విధంగా వస్తున్నాయంటే, ఓటీటీ ద్వారా వచ్చే అశ్లీల కార్యక్రమాలు ఆరో తరగతి నుండి ప్రొఫెషనల్ చదువు దాకా ఈరోజు పిల్లలు చూస్తూ ఉన్నారు. ఆ యొక్క అశ్లీల కార్యక్రమాలు చూసి చదువు పైన ధ్యాస ఉండకుండా అశ్లీల కార్యక్రమాలపై ధ్యాసలు పెట్టి చదువులు చెడగొట్టుకుంటూ తల్లిదండ్రులు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టినటువంటి చదువుని బురదలు పోసినటువంటి పన్నీర్లాగా అయిపోతూ ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకుంటా నిమ్మకు నీరెక్కినట్టుగా ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నాయి. కనుక నేను ఒకటే చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వాలకి, నేను నేను అనేది ఏమంటే, ఈరోజు పిల్లలు చెడిపోవడానికి కారణము ముఖ్యంగా ఓటీటీతో వచ్చేటువంటి పైసలు తీసుకుపోయి రాష్ట్ర ప్రభుత్వాలు పథకాలకు ఖర్చు పెడుతున్నాయి. కానీ రాష్ట్రంలో ఏ పిల్లలు ఏ హాస్టల్లో ఏ కార్యక్రమాల్లో అశ్లీలలు వస్తూ ఉన్నాయి, పిల్లలు ఏ విధంగా చెడిపోతూ ఉన్నారు, అక్షర అభ్యాసం లేకుండా ఈరోజు సమ సమాజంలో ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు చెడిపోతున్నటువంటి పరిస్థితి. కనుక ఎమ్మెల్యే ప్రభుత్వాలు అశ్లీల కార్యక్రమాలను రానియకుండా చట్టబద్ధత కట్టుదిట్టాలు చేసి రానియకుండా చేసి పిల్లల చదువులకు దోహదపడే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరించాలని చెప్పేసి ఈ సందర్భంగా వెలుగు ఎంఆర్పిఎస్ అండ్ ఉమెన్ ప్రొడక్షన్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆర్ రామకృష్ణ ఈరోజు మీ ముందర మాట్లాడుతున్నారు. కనుక మా యొక్క మాటలు మన్నించి మీరు యొక్క కోరికలు నెరవేర్చాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటున్నాను.